హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. పప్పుని పచ్చెనపప్పు నానబెట్టేసాను. ముందు రైస్ వండేసుకుందాము. పులిహోరకి రైస్ పెట్టానండి పొయ్యి మీద, పొంగొస్తానికి రెడీగా ఉంది. పక్క పొయ్యి మీద పోపు వేపేసుకుందాము. పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం అండి, అల్లం ముక్కలు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, సాయి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు. రైస్లో కూడా వేసాను పచ్చెనపప్పు నేను, బాగుంటుందండి అలాగైతే. ఆయిల్ వేడైపోయింది, అల్లం ముక్కలు వేసుకుందాం ముందు. వేరుశనగ గుళ్ళు అండి, ముందు వేపుకోవాలి, లేకపోతే యాగ వాటితో పాటు వేస్తే పోపులు. వేరుశనగ గుళ్ళు వేగుతున్నాయండి. ఇప్పుడు ఈ పోపులు కూడా వేసేసుకుందాము. కరివేపాకు అంటే కొంచెం ఉంచానండి రైస్లో, వేడి వేడి రైస్లో పెట్టడానికి. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసానండి. పోపులు అన్నీ వేసాను, వేపుతున్నాను. పోపులు వేగుతున్నాయి కదండి, ఎండుమిర్చి కూడా వేసుకుందాము. బాగా ఏగిపోవాలి. ఏగుతున్నాయండి.
పోపులు వేగుతున్నాయండి, ఆల్మోస్ట్ వేగిపోయినాయి. కొంచెం పసుపు వేసుకుందాము. అంటే రైస్లో కొంచెం వేసుకుందాం కదా, అందు గురించి. ఇంగువ అండి. స్టవ్ ఆపేద్దాము. రైస్ ఉడుకుతుందండి, ఉడికిపోయింది. ఇప్పుడు వార్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసానండి రైస్. ఇప్పుడు కరివేపాకు పెట్టుకుందాము. నిమ్మకాయ పులిహోర కదండి, దీనికైతే ఆవపిండి అది ఏం పెట్టక్కర్లేదు. పైన కొంచెం అంటే పోపులో పసుపు వేసాం కదండి మనం, పైన కొంచెం వేసుకుందాం రైస్ మీద. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుందాము. మూత పెట్టేసుకుందాము. అంటే నేను దమ్ము పెట్టానండి, అది కాసేపు పొయ్యి మీద మళ్ళీ అంటించి పెట్టాను ఒక్క నిమిషం అలాగా. మూత పెట్టేసేసుకుందాము, మగ్గి పెట్టేసుకుందాము. రైస్ మగ్గిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారాలి రైస్, ఎందుకంటే అండి నిమ్మరసం కదా, వేడి మీద అయితే కొంచెం చేదు వస్తుంది అంటారు కానీ రాదండి, మామూలుగా వేడి మీద కలిపేసుకోవచ్చు. ఇంకండి 6 నిమ్మకాయల రసం తీసి పెట్టాను, చల్లారగా కలుపుకుందాము. రైస్ వేరే దాంట్లో మార్చేసానండి పులిహోరకి, అంటే దిరికి అయిపోద్దని. ఇది ఇడ్లీ పాత్ర అండి, అంటే దేనికైనా పనికొచ్చి ఇలా తీసుకున్నాను డిమార్ట్లో నేను. ఇందులో వండుకోవచ్చు కూడా, నేను అన్నానే బిర్యానీలు కూరలు అలాంటివి ఏమన్నా వండుకోవచ్చు. నిమ్మరసం తీసాను అన్నాను కదండి. ఇప్పుడు ఇందులో పిక్కలన్నీ తీసేసుకుందాము. ఉప్పు వేసుకుందామండి సరిపడా, అంటే నేను రైస్లో వేయలేదు ఉప్పు, ఇప్పుడు దీంట్లో వేసుకుందాము. 2.5 వేస్తున్నానండి, సరిపోతే అప్పుడు వేసుకుందాము. అంటే మరీ పులుపు అయిపోద్ది, మరీ ఉప్పు అయితే బాగోదని. ముందు పోపులు వేసుకుందామండి. పోపులు ఏం చేసుకున్నాం కదా ముందు మనం, అవన్నీ వేసేసుకుందాం ఇందులోని. అలాగే నిమ్మరసం కూడానే కొంచెం ఉంచానండి, చాలా పోతే అప్పుడు మళ్ళీ వేసుకుందామని కలిపేసుకుందాం ఇప్పుడు దీన్ని ఇలాగా.
ఆ రసం కూడా వేసానండి, కొంచెం ఉంచాను కదా, అది కూడా పట్టేసింది. అర కేజీ బియ్యం అండి. అర కేజీ బియ్యానికి అర డజను నిమ్మకాయలు పడ్డాయి. ఉప్పు కూడా వేసాను, కొంచెం ఉప్పు కూడా సరిపోలేదండి, ఇంకొంచెం ఉప్పు వేసాను. ఇలా కలిపేసుకోవాలి. నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.